ప్రముఖ సినీ నటుడు సోను సూద్‌కు అరెస్ట్ వారెంట్ జారీ అయింది. ఒక క్రిమినల్ కేసులో సాక్షిగా పలుసార్లు సమన్లు జారీ చేసినప్పటికీ పదే పదే కోర్టుకు హాజరు కాకపోవడంతో సోను సూద్పై పంజాబ్లోని Ludhiana court judicial magistrate Raman Preet Kaur గురువారం arrest warrant జారీ చేశారు. వివరాల్లోకి వెళితే, లూధియానాకు చెందిన న్యాయవాది రాజేష్ ఖన్నా తనకు మోహిత్ శుక్లా అనే వ్యక్తి 10 లక్షల రూపాయలు మోసం చేశాడని కోర్టును ఆశ్రయించారు. మోహిత్ శుక్లాపై క్రిమినల్ ఫిర్యాదులు దాఖలు చేశారు. రికేజా కాయిన్ పేరుతో నకిలీ క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెట్టడానికి తనను ప్రలోభ పెట్టారని ఖన్నా ఆరోపించారు. ఈ కేసులో సోను సూద్ను రాజేష్ ఖన్నా సాక్షిగా పేర్కొన్నారు. అయితే కోర్టు అనేక సార్లు సమన్లు జారీ చేసినప్పటికీ సోనూ సూద్ తన సాక్ష్యాన్ని నమోదు చేయడానికి హాజరు కాలేదు. ఈ క్రమంలోనే కోర్టు సోనూ సూద్పై అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. అరెస్ట్ వారెంట్ను ముంబైలోని అంధేరి వెస్ట్లోని ఓషివారా పోలీస్ స్టేషన్కు పంపింది. సోను సూద్ను అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచాలని ఆదేశించింది. ఈ కేసులో తదుపరి విచారణను ఫిబ్రవరి 10వ తేదీకి వాయిదా వేసింది. అయితే సోనూ సూద్‌కు అరెస్ట్ వారెంట్ జారీ చేసిన వార్త ప్రస్తుతం తెగ వైరల్గా మారింది. ఈ క్రమంలోనే సోనూ సూద్ స్పందించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ప్రసరిస్తున్న వార్తలు చాలా సంచలనాత్మకమైనవని మేము స్పష్టం చేయాలి. విషయాలను సరళంగా చెప్పాలంటే మాకు ఎటువంటి సంబంధం లేదా అనుబంధం లేని మూడో పక్షానికి సంబంధించిన విషయంలో గౌరవనీయ న్యాయస్థానం మమ్మల్ని సాక్షిగా సమన్లు జారీ చేసింది. మా న్యాయవాదులు స్పందించారు. 2025 ఫిబ్రవరి 10వ తేదీన ఈ విషయంలో మా ప్రమేయం లేదని స్పష్టం చేస్తూ ఒక స్టేట్మెంట్ ఇస్తాము. మేము బ్రాండ్ అంబాసిడర్లము కాదు, లేదా మాకు ఏ విధంగానూ సంబంధం లేదు. దీనిపై మీడియా అనవసరంగా దృష్టి సారిస్తుంది. సెలబ్రిటీలు సాఫ్ట్ టార్గెట్గా మారడం విచారకరం. ఈ విషయంలో మేము కఠిన చర్యలు తీసుకుంటామని సోను సూద్ ఎక్స్లో పోస్ట్ చేశారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.